Welcome to Azad News. Kamareddy జిల్లా బాన్సువాడ కల్కి చెరువులో ఉచిత చేప పిల్లలను ప్రభుత్వ సలహాదారు పోచారం శ్రీనివాసరెడ్డి, సబ్ కలెక్టర్ కిరణ్మయి విడుదల చేశారు. చేప పిల్లల సైజు చిన్నగా ఉండటంతో అధికారులపై పోచారం శ్రీనివాసరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో 26,000 చెరువులలో 82 కోట్ల చేప పిల్లలను విడుదల చేస్తున్నట్లు పోచారం తెలిపారు. ఈ పథకం దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో 100కు 100% సబ్సిడీతో ఉచితంగా చేప పిల్లలను ప్రభుత్వం తరఫున పంపిణీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. 80 నుండి 100 మిల్లీమీటర్ సైజులో ఉన్న చేప పిల్లలను మాత్రమే నీటిలో వదలాలని, వాటికన్నా చిన్న చేపలను వదలవద్దని, వాటిని పెద్ద చేపలు ఆహారంగా తినేస్తాయని ఆయన అధికారులకు సూచించారు. పోచారం శ్రీనివాసరెడ్డి ఆగ్రహం చేసినప్పటికీ కాంట్రాక్టర్తో అధికారులు కుమ్మక్కై చిన్న సైజు చేప పిల్లను యథావిధిగా చెరువులో చిన్న చేప పిల్లలను వదిలిపెట్టారు.
సైజా అది? వెరీ సారీ, చెప్పిన మీకు అర్థం కాదు. సైజా అది ఉంటాయి బస్తాల్లో చెప్పి నాకు 80 80 100 చూపి, ఒకటి చూపి నాకు 80 నుంచి 100.
మత్స్య కార్మికుల యొక్క అభ్యున్నతి కోసం అధిక లాభాలతో మత్స్య కార్మికులు ముందుకు వెళ్లాలన్న ఉద్దేశంతో చేప పిల్లలను రాష్ట్రంలో 26,000 చెరువులలో 82 కోట్ల చేప పిల్లలను రాష్ట్ర ప్రభుత్వం 100కి 100% సబ్సిడీ పైన సరఫరా చేయడం జరుగుతూ ఉంది. ఇది మీకు అందరికి తెలుసు. గతంలో కూడా చేశాం, ఇప్పుడు కూడా చేస్తా ఉన్నాం. ఈ పథకము దేశంలో ఎక్కడ లేదు. 100కి 100% చేప పిల్లలను, విత్తనాన్ని ఉచితంగా చెరువులలో వేయటం అనేది ఒక కేవలం తెలంగాణలో మాత్రమే ఉంది. నేను 2014లో వ్యవసాయ, హార్టికల్చర్, సెరికల్చర్, మత్స్య సంపద, పశు సంపద శాఖకు మంత్రిగా ఉన్నప్పుడు ఈ పథకానికి రూపకల్పన జరిగింది. దీన్ని విశదీకరిస్తే బాగుంటుందని సబ్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. వాస్తవం కూడా దీనికి పూర్తిగా కర్త, కర్మ, క్రియ అంతా నేనే ఆ రోజుల్లో.
గ్రామీణ ప్రాంతాల్లో మత్స్య కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు కళ్ళారా చూసిన కాబట్టి సీఎం గారు అన్నటువంటి ముఖ్యమంత్రి గారికి చెప్పి ఇట్లా దోపిడీ జరుగుతుంది సార్, దీన్ని మనం అరికట్టాలంటే ఏం చేయాలన్నాడు. వారు కూడా దయతో అంగీకరించి 50% ఇస్తామా సబ్సిడీ, 75% ఇస్తామనే సందిగ్ధంలో 50 కాదు 75 కాదు 100% ఇస్తామని నిర్ణయంతో ఆనాడు ప్రభుత్వం ముందుకు వచ్చింది. నేను మత్స్య కార్మికుల యొక్క బాధలలో కొంత పాలు పంచుకున్నా కాబట్టి నాకు తెలుసు, చిన్న చేపలు వేస్తే పెరుగై తొందరగా చనిపోతాయి. ఇంత పెద్ద చేప ఉంటేనే చేప పెరుగుతుంది. అందులో మన నీళ్ళు మంచి నీళ్ళు, గుట్ట ప్రాంతాలు ఉన్నటువంటి నీళ్ళేమో మామూలుగా వస్తుంటాయి, ఇదేమో వర్షంతో పడ్డొచ్చినటువంటి నీళ్లు, మాంజర ద్వారా వచ్చినటువంటి నీళ్ళు. ఈ నీళ్ళలో చేప కూడా బాగా పెరుగుతుంది. కానీ చిన్న చేప తీసుకొచ్చి చేస్తే అది పెద్ద చేప తినేస్తే పెరగని, చనిపోతాయి. కాబట్టి 80 మిల్లీమీటర్ నుంచి 100 మిల్లీమీటర్ల లోపు ఉన్నటువంటి చేపను మాత్రమే మనం ఇందులో అనుమతి ఇవ్వాలి. బట్ జరిగేది ఏంది పరిణామం అది కూడా ఆలోచన చేయాలి కదా. ఏ పోచారం శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు, సబ్ కలెక్టర్ గారు వచ్చారు, చైర్మన్ గారు వచ్చారు, చేపలు వేశారు. దాని ప్రభావం ఏంటి, దాని ఫలితం ఏంటి అనేది కూడా మీరు అధికారులు ఆలోచన చేయాలి. మీ డిపార్ట్మెంట్ ఉందే దానికోసం. వారి సంవత్సరం కాలం ఇప్పుడు 1,70,000 మన గ్యాస్ట్రల్గా కలెక్టర్లో 1,71,000 వచ్చే చేపలు వేయాలి, వేస్తారు, మిగతా కూడా వేస్తారు. ఏడాది కల్లా కిలో అవుతుంది, అంటే 1,70,000 కిలో అవుతుంది. 1,70,000 కిలోలో 100 రూపాయలు కాబట్టి 1,70,00,000 అవుతుంది. ఆ 1,70,000 కిలో 20,000 తీసేయి తరుగు, 1,50,000 అవుతుంటాయి మంచి కాపాడుకుంటే. ఆ 1,50,000 కిలో కాడికి వెళ్తే 1,50,000 కిలోలు, కిలోకు 100 రూపాయలు చొప్పున 1.5 కరోడ్ 1,50,00,000 రూపాయలు. ఆ 1,50,00,000 రూపాయలు మీ కుటుంబానికి పోవాలి. దాన్ని మనం కాపాడుకొని దాని లెక్కతో నమ్ముకోవాలి.
నా పేరు పి శ్రీపతి, జిల్లా మత్స్యశాఖ అధికారిగా కామారెడ్డిలో పనిచేస్తున్నాం. ఈరోజు ఉచిత చేప పిల్లల కార్యక్రమము గౌరవ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీని లోపల 1,84,000 క్వాంటిటీ. బట్ ఇక్కడ ఏమైందంటే గవర్నమెంట్ యొక్క ఆదేశానుసారం దీంట్లో 50% మాత్రమే 81,500 మాత్రమే చేయడం జరుగుతున్నది. దీంట్లో కట్ల, రోహు, మృగాల. కట్ల వచ్చేసి 40%, రోహు వచ్చేసి 50%, తర్వాత మృగాల వచ్చేసి 10% విడుదల చేయడం జరిగింది. దాంట్లో మా నామ్స్ ప్రకారము కిలోకు కౌంట్ చేయడం జరిగింది. సభ్యుల సమక్షంలో జిల్లా సంఘం అధ్యక్షులు, మాజీ జిల్లా సంఘం అధ్యక్షులు అందరి సమక్షంలో చేయడం జరిగింది. దానిలో కిలోకు మనకు కట్ల, రోహు, మృగాల కూడా వేయింగ్ చేయడం జరిగింది. దాని ప్రకారము ఒక రోహు కొంచెం ఎక్కువ సైజు రావడం జరిగింది. దాంట్లో సారు కూడా కొంచెం చిన్న సైజు ఉన్నది కాబట్టి ఆ రోహు అనేది మేము రిజెక్ట్ చేయడం జరుగుతుంది. మనకు కట్ల కానీ మృగాల కానీ అది నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా ఉంది కాబట్టి అవి మేము విడుదల చేస్తున్నాం ఈరోజు. Thank you.